అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చేతులు ఎత్తు 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? శివరాం కన్నా ముందే రాజు వీధిలోకి వెళ్ళిపోయి నెమ్మదిగా నడుస్తున్నాడు. శివరాం వీధిలోకి రావటం చూసి ఒక చెట్టు కింద ఆగాడు. శివరాం నెమ్మదిగా నడుస్తూ వస్తున్నాడు. వీధి దీపాల వెలుగు అట్టే లేదు. వీధిలో శివరాం తప్ప ఇంకెవ్వరూ లేరు. శివరాం 100 గజాలు నడిచిన తర్వాత వీధి పక్క నుంచి చీకట్లోంచి ఎవరో పేవుమెంట్ మీదకి రావటం రాజు గమనించాడు. ఆ మనిషి శివరాముని వెంటాడుతున్నాడని తెలుసుకుని శివరాం బాగా దగ్గరకు వచ్చాక చెట్టు కింద నుంచి కదలకుండానే, మిస్టర్ శివరాం, మీరు కుడివైపు సందులోకి తిరిగి మళ్ళీ ఎడంవైపుకి తిరిగి మెయిన్ రోడ్లోకి రండి అన్నాడు రాజు. శివరాం కుడివైపు వీధిలోకి తిరిగాడు. రాజు చెట్టు వెనక్కి నక్కి నిలుచున్నాడు. Pant, shirt, hat, rubber heels ఉన్న షూస్, ఆ జానుబాహువు చకచకా నడిచొస్తున్నాడు. చెట్టు వెనక రాజు నిలుచున్నాడని తెలియదు గనక రాజు ముందు నుంచి వెళ్ళి శివరాం తిరిగిన వీధిలోకి తిరిగాడు. రాజు ఒక్కొక్క చెట్టు వెనక నుంచి ఇంకొక చెట్టు కిందకి చప్పుడు చేయకుండా పరిగెత్తుతూ శివరాం తిరిగిన వీధి వరకు వెళ్ళాడు. ఎడం వైపు తిరుగుతున్న శివరాం కనిపించాడు. పేవమెంట్ మీద నీడల్లో నడిచి వెళ్తున్న ఆ ఫుల్ సూట్ అతను కనిపించాడు. రాజు ఆ వీధిలోకి తిరగలేదు. మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళి కుడి చేతి వైపు ఉన్న ఇంకొక వీధి మొదట్లో నిల్చున్నాడు. కాసేపటికి శివరాం వచ్చాడు మెయిన్ రోడ్డు మీదకి. మిస్టర్ శివరాం, తిన్నగా 2 పర్లాంగులు వెళితే ఎడం చేతి వైపు ఒక మైదానం కనిపిస్తుంది. ఆ మైదానంలోకి వెళ్ళండి అన్నాడు రాజు. తను అక్కడే ఒక ఇంటి గేటు వెనక నిల్చున్నాడు. 3 నిమిషాల తర్వాత ఫుల్ సూట్ మనిషి వచ్చాడు. అతన్ని కాస్త ముందుకు పోనిచ్చి రాజు వెంబడించాడు. శివరాం మైదానంలోకి తిరిగాడు. ఫుల్ సూట్ అతను అటు తిరిగాడు. రాజు 2 నిమిషాల తర్వాత చప్పుడు చేయకుండా త్వర త్వరగా నడిచాడు. అమాంతం ఆ ఫుల్ సూట్ అతని మీదకి ఉరికి అతన్ని 2 చేతుల్లోనూ బంధించాడు. డ్యామ్ you అంటూ ఆ ఫుల్ సూట్ అతను రాజు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ రాజు పట్టు వదలలేదు. ఇనప కవచంలో బిగించినట్టు బిగించాడు. You fool, నీకేం కావాలి? డబ్బా ఇస్తాను, త్వరగా వదులు అన్నాడు అతను. అవును డబ్బే, ఎంత ఇస్తావు? జేబులో 100 రూపాయలు ఉన్నాయి, ఇస్తాను. గుడ్ అని రాజు చేతులు వదులు చేసి అతన్ని ముందుకొక్క తోపు తోశాడు. ఫుల్ సూట్ అతను నేల మీద పడ్డాడు. అతను తేరుకుని లేవకముందే రాజు జేబులోంచి పిస్తోలు తీసి చేతులు పైకెత్తి లేచి నిలబడు అన్నాడు. ఏమిటి ఇంకా గొడవ? నీకు డబ్బిస్తానన్నానుగా. చెప్పినట్టు చెయ్యి అన్నాడు రాజు పిస్తోలు చూపిస్తూ. అతను 2 చేతులు పైకి ఎత్తిపెట్టి లేచి నిల్చున్నాడు. వెనక్కి తిరుగు రాజు ఆజ్ఞాపించాడు. అతడు వెనక్కి తిరిగాడు. రాజు జేబులోంచి సంకెళ్ళు తీసి అతని దగ్గరికి వెళ్ళి వెనక నుంచి అతని చేతులకు సంకెళ్ళు బిగించాడు. What is this? నువ్వెవరు అడిగాడు అతను కంగారుగా. చెప్తాన్నాడు అని అతన్ని ముందుకు తోశాడు రాజు.
ఇక హలో అన్నాడు యుగంధర్ టెలిఫోన్లో. హలో, ఒక స్త్రీ పలికింది. మిస్టర్ శివరాం ఉన్నారా? మీ పేరు? సర్వేశ్వరరావు. ఆయనతో మీకేం పని? మేమిద్దరం కలిసి చదువుకున్నాం, స్నేహితులం. ఏ పని లేకుండా రాత్రి 12 గంటలకు ఫోన్ చేస్తారా? అడిగింది. యుగంధర్ నవ్వి, నా తప్పు కాదు, శివరాం ఫోన్ చేయమన్నారు, నాకు ఉద్యోగం ఇప్పిస్తానన్నారు చెప్పాడు యుగంధర్. పిలుస్తానుండండి. రిసీవర్ బల్ల మీద పెట్టిన చప్పుడైంది. యుగంధర్ జాగ్రత్తగా వింటున్నాడు. క్లిక్ మని చప్పుడైంది. తర్వాత శివరాం హలో అన్నాడు. నేను సర్వేశ్వరరావుని మాట్లాడుతున్నాను. అర్ధరాత్రి ఫోన్ చేస్తున్నందుకు మీ ఆవిడ కోపం వచ్చింది. ఏం మాట్లాడుతున్నామో అని ఎక్స్టెన్షన్ టెలిఫోన్లో వింటోంది కనుక ఇప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను, రేపు నువ్వే నాకు టెలిఫోన్ చెయ్యి అనేసి యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. రాజు నవ్వి, ఆ సుఖమయి ఎవరో చాలా తెలివైన దానిలా ఉంది అన్నాడు. అందమైనది కూడా శివరాం చెప్పాడు. సుఖమయ్యని బుట్టలో వేయటం నీ పని అన్నాడు యుగంధర్. ఇక నేషనల్ బ్యాంకింగ్ సిండికేట్ బ్రాంచ్ మైలాపూర్లో నౌత్ మాడ వీధి చివరన టెంపుల్ వీధికి ఎదురుగా ఉంది. ఆ బ్యాంకు పక్కనే ఒక సగం కొట్టు, ఒక నగల కొట్టు, దాని పక్కన బట్టల దుకాణం ఉన్నాయి. బ్యాంకు వాళ్ళు రాత్రిళ్ళు కాపలాకు ఒక గూర్ఖా జవాన్ని నియమించారు. వేయి కళ్లతో బ్యాంకును చూస్తూ ఉండమని ఇన్స్పెక్టర్ ఒక బీట్ కానిస్టేబుల్ని బ్యాంకు దగ్గర కాపలా పెట్టాడు. ఒక చేతిలో టార్చ్ లైటు, ఇంకొక చేతిలో లాఠీ పుచ్చుకుని పర్లాంగు పొడుగున్న ఆ వీధిలో పహారా తిరుగుతున్నాడు అతను. రాత్రి 1 గంట అయింది. వీధిలో మనుష్య మాత్రుడు లేడు. కానిస్టేబుల్, గూర్ఖా జవాను తప్ప. బ్యాంకు ముందు కారు ఆగటం, గూర్ఖా జవాన్ కారు దగ్గరికి వెళ్ళటం, కానిస్టేబుల్ దూరాన్ని చూసి పరిగెత్తాడు. పక్క వీధిలో పహారా తిరుగుతున్న కానిస్టేబుల్ని రమ్మని విజిల్ ఊదుదామా అని ఆలోచించి ఆ వచ్చిన వాళ్ళు దొంగలో కారో తెలుసుకుని తర్వాత విజిల్ ఊదవచ్చు అనుకుని ఏమిటి అని అడిగాడు కారు దగ్గరికి వెళ్ళి. కానిస్టేబుల్ ప్రశ్నకు జవాబు చెప్పలేదు. కారు వెనక సీట్లో కూర్చున్న మనిషి అరుస్తున్నాడు గూర్ఖా జవాను మీద. నీకు జీతం ఎందుకు ఇస్తున్నాము? మెట్ల మీద పడుకుని బీడీలు తాగటానికా? ఎవడైనా వచ్చి తల మీద కొట్టి బ్యాంకు దోచుకుని పోవటానికి వీలుగా పడుకున్నావు తిడుతున్నాడు. ఇప్పుడే కాస్త కాళ్ళు జాపాను సార్. ఇప్పుడేనా? అబద్ధం. కానిస్టేబుల్ నువ్వు చెప్పు, మా గూర్ఖా జవాన్ ఎంతసేపటి నుంచి పడుకున్నాడు? ఇప్పుడే గొణుగుతున్నాడు కానిస్టేబుల్. ఇద్దరు తోడు దొంగలు. ఇన్స్పెక్టర్కి రిపోర్ట్ చేస్తాను. ఆ బ్యాంకు వాళ్ళు అయి ఉండాలి. ఇన్స్పెక్టర్కి రిపోర్ట్ చేస్తే తనకు బ్లాక్ మార్క్ వస్తుంది.
నే అబద్ధం కాదు, నిజంగానే నేను పహారా తిరుగుతున్నాను. అబద్ధాలు చెప్పకు. నువ్వు ఇంకా ఏ అరుగు మీదో పడుకొని ఉంటావు. ఊళ్ళో వరుసగా దొంగతనాలు జరుగుతున్నాయని చింతే లేదు మీకు. ఏం పోయింది మీదేం పోయింది? కారులో మనిషి అంటూ ఉండగా ఇంకో కారు వచ్చింది. కానిస్టేబుల్ అటు తిరుగుతున్నాడు. మా బ్రాంచ్ మేనేజర్ అయి ఉంటాడు. నగరంలో ఉన్న మా 22 బ్రాంచ్ ఆఫీసులకి రాత్రిళ్ళు మేమే వెళ్ళి చూస్తున్నాం. ఏం చేయటం మీలాంటి వాళ్ళు కాపలా ఉంటే అన్నాడు కారులో మనిషి. ఆ ఇంకో కారు వచ్చి పక్కనే ఆగింది. అందులోంచి ముగ్గురు ఫుల్ సూట్లలో దిగారు. త్యాగరాయ నగరం బ్రాంచ్, ఆళ్వార్పేట బ్రాంచ్ చూసొస్తున్నాం అన్నాడు ఒకడు. ఒక అతను కానిస్టేబుల్ వెనక్కి, ఇంకొక అతను గూర్ఖా జవాను వెనక్కి వెళ్ళి వాళ్ళ వీపుల మీద పిస్తోళ్లానించి కిక్కురు మనకండి, పేల్చి చంపేస్తాం అన్నారు. కానిస్టేబుల్, గూర్ఖా జవాన్ చేతులు పైకెత్తక తప్పలేదు. ఇద్దరు ఆ కారెక్కండి, మీరు తప్పించుకుని పారిపోలేరు. అవతల వీధిలో ఇంకో కానిస్టేబుల్ ఉన్నాడు అన్నాడు కానిస్టేబుల్. Thanks ఆ విషయం చెప్పినందుకు. అతని విషయం మేము జాగ్రత్త పడతాంలే. కానిస్టేబుల్ గూర్ఖా కారులోకి ఎక్కిన తర్వాత కారు స్టార్ట్ అయి వెళ్ళిపోయింది. అక్కడున్న నలుగురు బ్యాంక్ తాళం వేసి లోపలికి వెళ్ళారు. ఇక తాళం తీసి లోపలికి వెళ్ళారు. ఇక ఈ దొంగలకు ధైర్యం మరీ ఎక్కువైపోయింది యుగంధర్. రాత్రి మైలాపూర్ బ్యాంక్ నుంచి 2 లక్షల రూపాయలు దొంగతనం చేశారు. గూర్ఖా జవాన్ని, బీట్ కానిస్టేబుల్ని కారులో ఎక్కించుకుని తీసుకెళ్లి ఊరికి 22 మైళ్ళ దూరంలో వేలచ్చేరి రోడ్డు మీద దింపారు. వాళ్ళు వేలచ్చేరి చేరుకుని తెల్లారగట్ట 5 గంటలకి పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేశాక మాకు తెలిసింది అంటూ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఆ దొంగతనం వివరాలు యుగంధర్కి చెప్పాడు. పోలీస్ కానిస్టేబుల్కి బ్యాంక్ మేనేజర్ ఎవరో తెలియకపోవచ్చు, కానీ గూర్ఖా జవాన్ ఎలా మోసపోయాడు? వాళ్ళని చూడగానే అనుమానం కలగలేదా అడిగాడు యుగంధర్. రావటంతోనే గూర్ఖాని చివాట్లు పెట్టడం ప్రారంభించాట. అందువల్ల హెడ్ ఆఫీస్ నుంచి ఎవరో వచ్చారని గూర్ఖా అనుకున్నట్ట. నాకు ఆ గూర్ఖా మీద అనుమానంగా ఉంది. నిన్న రాత్రి పట్టుకున్న మనిషి ఇంకా లాకప్లోనే ఉన్నాడా? మీ ఇష్టం, ఏదో ఒక కారణం చెప్పి ఈ గూర్ఖాను కూడా అతనితో పాటు అదే లాకప్ రూమ్లో పెట్టండి. ఆ లాకప్ రూమ్లో కనపడకుండా మైక్రోఫోన్ ఏర్పాటు చేయండి చెప్పాడు యుగంధర్. ఇక మిస్టర్ ఎస్, అరగంట నుంచి నువ్వెందుకు నన్ను అలా చూస్తున్నావు? అరగంట నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నానని మీకెలా తెలుసు? నేను గమనిస్తూనే ఉన్నాను అందామె. అంటే అరగంట నుంచి మీరు నన్ను చూస్తున్నారన్నమాట. ఎందుకు చూస్తున్నారు? చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు. వీధిలో అసభ్యంగా ప్రవర్తిస్తున్నందుకు పోలీసుకు రిపోర్ట్ చేస్తాను. పోలీసులు అంటే భయపడేందుకు నేను ఎవరనుకున్నావు? ఆల్ రైట్, అడుగో కానిస్టేబుల్ రిపోర్ట్ చెయ్యి అన్నాడు రాజు కోపంగా. ఛీ, అలా ఆడదాన్ని కళ్ళప్పగించి చూసినంత మాత్రాన నీకేం సుఖమో నాకు అర్థం కాదు, అసహ్యమైన మనిషివి అంటూ సుఖమై కారెక్కింది. ఇంతకన్నా ఎక్కువ సుఖం ఇస్తానంటే వద్దన్నాం అన్నాడు రాజు కొంటెగా. సుఖమై ముఖం ఎర్రనైంది. మరీ మితిమీరుతున్నావు, పళ్ళు ఉడగొడతానందామె. రాజు ఆమె కారు దగ్గరికి వెళ్ళి, నువ్వు అందంగా ఉన్నావు కనుక చూశాను. అందంగా కనపడాలనేగా నువ్వు పెదిమలకు రంగు, కనుబొమ్మలకు రంగు, చెంపలకు రంగు, మోహానికి స్నో పౌడరు పూసుకున్నావు. మగాళ్ళు నిన్ను చూడాలనేగా చంకల్లోకి జాకెట్టు, బిగువుగా బాడీ, ఉల్లి పొర చీర కట్టుకున్నావు. నిన్నెవరూ చూడకూడదనుకుంటే ఈ అలంకరణ అంతా దేనికి అన్నాడు. నువ్వు చూడాలని కాదు, ఆ విషయం నాకెలా తెలుస్తుంది అన్నాడు రాజు నవ్వుతూ. Shut up and get out అని సుఖమై కారు సెల్ఫ్ లాగింది. స్టార్ట్ కాలేదు. మళ్ళీ ప్రయత్నించింది, స్టార్ట్ కాలేదు. రాజును అనుమానంగా చూసి నువ్వే ఏదో పాడు చేశావు అంది. అరగంట నుంచి నువ్వు నన్ను చూస్తున్నావుగా, నేనేం చేశాను? నీతో పాటు నేను షాపులోకి వచ్చాను అంతే. సుఖమయి మాట్లాడలేదు. తను కారు దిగి షాపులోకి వెళ్తున్నప్పుడు అతను కారు దిగి తనతో పాటు షాపులోకి వచ్చాడు. మళ్ళీ సెల్ఫ్ లాగి చూసింది, ప్రయోజనం లేకపోయింది. నీకు నా మీద కోపం తగ్గితే నువ్వు అనుమతిస్తే ఏమైందో చూస్తానన్నాడు రాజు. నీకు కారు బాగు చేయటం తెలుసా? చిన్న రిపేర్ అయితే చేస్తాను. ఆమె కారు దిగింది. రాజు డ్రైవింగ్ సీట్లోకి ఎక్కి 10 నిమిషాలు ఎలక్ట్రిక్ తీగలతో తంటాలు పడి రెండు తీగలు కలిపి ముడివేసి సెల్ఫ్ లాగాడు. కారు స్టార్ట్ అయింది. గర్వంగా ఆమె వైపు చూశాడు. Thanks అంది. అంతే అంటే నా కష్టానికి అన్నాడు. నవ్వాడు. ఏం కావాలి? కొంటెగా నవ్వుతూ హ్యాండ్ బ్యాగ్ తెరిచింది. నాకు కావాల్సింది హ్యాండ్ బ్యాగ్లో లేదు. మరెక్కడుంది? చెప్తే నీకు కోపం వస్తుంది. ఆమె నవ్వి, చాలా మొండి అడివి, నీ పేరేమిటి అడిగింది. రాజశేఖర్. నీ పేరు? సుఖమయి. కాఫీ తాగుదాం వస్తావా? తల ఊపింది. రాజు కారెక్కి పక్కన కూర్చున్నాడు. హోటల్కి వెళ్ళి కాఫీ తాగి బయటకు వచ్చారు. ఎక్కడికి వెళ్తున్నావు అడిగాడు రాజు. ఇంటికి. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు? ఎందుకు అడిగింది సుఖమయి నవ్వుతూ. నిజంగా నీకు తెలియదా? సుఖమయి పక్కపక్క నవ్వి రా కారెక్కు అంది. రాజు సంతోషంతో ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమె డ్రైవ్ చేస్తోంది. మర్చిపోయాను, నీ కారు అక్కడే వదిలేశావు అంది. పర్వాలేదు, ఎవరు ఎత్తుకుపోరు అన్నాడు సిగరెట్ వెలిగిస్తూ. పోర్టికోలో కారాపి రా అంది. ఆమె కూడా హాల్లోకి వెళ్ళాడు. అతని చేయి పట్టుకునే మేడ మెట్టెక్కింది. పడక గది తలుపు తెరిచి లోపలికి వెళ్ళి కూర్చో అంది. రాజు సందేహిస్తూ నిలబడే ఉన్నాడు. ఇందాకటి చొరవంతా ఏమైంది అడిగింది అతని గడ్డం గిల్లుతూ. రాజు బెదురు చూపులు చూస్తూ ఇంట్లో ఇంకెవరు లేరా అని అడిగాడు. ఉంటే మాత్రం నీకే, మన జోలికి ఎవరు రారు అని బీరువా దగ్గరికి వెళ్ళింది. రాజు మంచం మీద కూర్చున్నాడు. బీరువాలోంచి పల్చని హౌస్ కోట్ తీసి వెనక్కి తిరిగి చీర కుచ్చిళ్ళు ఊడదీసేసింది. చీర కుప్పగా ఆమె కాళ్ల చుట్టూ పడింది. పరికిణీతో నిల్చుని రాజును చూసింది. రాజు కళ్ళు మూసుకున్నాడు. ఎందుకు కళ్ళు మూసుకున్నావు? అంత ఘోరంగా ఉన్నానా? కళ్ళు తెరిస్తే ఇక్కడ కూర్చోలేను. కూర్చోక ఏం చేస్తావు? ఒక్క గంతు వేసి నీ దగ్గరకు వచ్చేస్తాను. అవును, ఎందుకు రాకూడదు అడిగింది నవ్వుతూ. రాజు లేచాడు. అడుగులు అడుగేసుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. చేతిలో హౌస్ కోటు పట్టుకుని సుఖమయి అలాగే నిలబడింది. రాజు ఆమె చేతిలో ఉన్న కోటు తీసుకుని ఒక మూలకు విసిరేశాడు. ఆమె మెడ మీద నుంచి వీపు మీదకి రెండు చేతులు వేసి దగ్గరకు లాక్కొని ఆమె పెదిమలను తన పెదిమలతో అందుకున్నాడు.
దబదబా తలుపు చప్పుడైంది. ఇక ఎక్కడికి బయలుదేరుతున్నారు? అడిగాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు డిటెక్టివ్ యుగంధర్ని. సుఖమయి ఇంటికి. ఎందుకు? సుఖమయితో స్నేహం చేసుకోవటానికి రాజు వెళ్ళి 24 గంటలు దాటింది. అయితే వెళ్ళినప్పటి నుంచి ఇంతవరకు నాకు టెలిఫోన్ చేయలేదు అన్నాడు యుగంధర్. వీలు లేకపోయిందేమో. 12 గంటల లోపల టెలిఫోన్ చేయాలి, అది మా నియమం. నియమాలు బాగానే ఉన్నాయి, కానీ అవకాశం లేకపోతే సుఖమయి అతని పక్కనే ఉంటుంటే ఎలా ఫోన్ చేస్తాడు మీకు? అడిగాడు. రాజు నాకు టెలిఫోన్ చేయడానికి అవకాశం లేకపోయినా ఫోన్ చేయకపోతే బాగానే ఉంటుంది, కనుక్కోవాలి. మీరు సుఖమయి ఇంటికెళ్ళి విచారిస్తే రాజు విషయం బయటపడుతుంది కదా. టెలిఫోన్ చూసారా? చేసి చూసారా? చేశాను, రిసీవర్ ఎవరు తీయట్లేదు. పోనీ ఏదో వంకన మా పోలీస్ సిబ్బందిని పంపించి. నో నో, ఆ పని మాత్రం చేయకండి. రాజు సుఖమయితో ఉన్నాడా, ఆ ముఠాలో చేరాడా అనేది తెలుసుకోవాలని కానీ పోలీస్ రైడ్ చేసి వాళ్ళని బెదిరించకూడదంటూ యుగంధర్ బల్ల అరుగు సొరుగులోంచి ఒక చిన్న అట్టపెట్టె తీశాడు. అందులోంచి ఒక కార్డు తీసి బల్ల మీద పెట్టాడు. తర్వాత అవతల బల్ల మీద ఉన్న మేకప్ బాక్స్ తెరిచి తన రూపంలో కొన్ని మార్పులు చేసుకున్నాడు. ఆ తర్వాత ఒక కాకి ప్యాంటు, ఒక కోటు తొడుక్కుని ఒక క్యాన్వాస్ సంచి చేతిలో పెట్టుకుని, ఇన్స్పెక్టర్ మీరిక్కడే ఉండండి, రాజు టెలిఫోన్ చేస్తే వివరాలు అడిగి తెలుసుకోండి అన్నాడు. ఇన్స్పెక్టర్ తల ఊపి, టెలిఫోన్ మెకానిక్ లాగా ఇంటికి వెళ్తున్నారన్నమాట, యుగంధర్ జాగ్రత్త అన్నాడు. యుగంధర్ నవ్వి, ఈ కేసులో అటువంటి భయమేం లేదుగా, ఈ దొంగల దౌర్జన్యానికి పూనుకోరుగా అన్నాడు. యుగంధర్ వీధి చివరి వరకు నింపాదిగా నడిచాడు. అప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూస్తున్నాడు, తనను ఎవరైనా వెంటాడుతున్నారేమోనని. ఎవరూ తనను వెంబడించడం లేదని నిశ్చయించుకున్న తర్వాత ఒక సైకిల్ షాప్లోకి వెళ్ళి సైకిల్ అద్దెకు తీసుకుని సైకిల్ మీద బయలుదేరాడు. సుఖమయి ఇంటి గేటు దగ్గర సైకిల్ దిగి సైకిల్ అక్కడే పెట్టి గేటు తెరుచుకుని లోపలికి వెళ్ళాడు. తలుపుకు పెద్ద తాళం వేసింది. ఇంట్లో ఎవరూ లేరన్నమాట. అందుకే టెలిఫోన్లో ఎవరూ పలకలేదు. కనుక రాజు ఈ ఇంట్లో లేడు. తను మారు వేషం వేసుకుని రావటం వృధా అయింది. యుగంధర్ వెనక్కి తిరుగుదాం అనుకుంటూ ఉండగా ఇంట్లో ఏదో చప్పుడైంది. కిటికీ తలుపులు మూసున్నాయి. లోపల ఏం కనిపించలేదు. ఏమిటా చప్పుడు? పిల్లో ఎలకో పరిగెత్తిందా? యుగంధర్ తలుపుకి చెవానిచ్చాడు. ఎవరో మనిషి సన్నగా మూలుగుతున్నట్టు వినిపించింది. ఎవరు లోపల? ఎవరైనా ఉన్నారా? అడిగాడు యుగంధర్. జవాబు లేదు. ఇంకొంచెం బిగ్గరగా మూలుగు వినిపించింది. యుగంధర్ గుండె దడదడమంటోంది. లోపల మూలుగుతున్న మనిషి రాజు, సుఖమయి ఆమె ముఠా వాళ్ళు. రాజు ఆనవాళ్ళు తెలుసుకుని యుగంధర్ సంచిలోంచి పనిముట్లు తీశాడు. తాళం తీయటానికి ప్రయత్నిస్తున్నాడు. ఏయ్ ఆగు అన్న హెచ్చరిక. ఆ హెచ్చరికతో పాటు భుజం మీద చేయి పడింది. యుగంధర్ వెనక్కి తిరిగి చూశాడు. ఇద్దరు పోలీస్ కానిస్టేబుళ్ళు నిలబడున్నారు. నీకెంత ధైర్యం, పట్టపగల అందరూ చూస్తుండగా తాళం తీస్తున్నావు, పద అన్నాడు ఒక కానిస్టేబుల్. తనెవరైంది వాళ్ళకి చెప్పాలా చెప్పకూడదా? నేను టెలిఫోన్ హౌస్ నుంచి వచ్చాను, టెలిఫోన్ బాగు చేయటానికి. అయితే మారు తాళం చెవితో తాళం తీయమన్నారా? లోపల ఎవరో మూలుగుతున్నారు అందుకని. కానిస్టేబుల్ నవ్వి, నీ కథలు చాలుగాని పదా స్టేషన్కి అన్నాడు.
యుగంధర్ జేబులో చేయి పెట్టబోయాడు. ఏయ్, పిచ్చి పనులు చేయకో, చెయ్యి విరిగిపోతుంది హెచ్చరించాడు ఇంకో కానిస్టేబుల్ యుగంధర్ చేయి పట్టుకుంటూ. నువ్వే నా జేబులో చేయి పెట్టి ఐడెంటిఫికేషన్ కార్డు తీ అన్నాడు యుగంధర్. నీ ఐడెంటిఫికేషన్తో మాకేం పని లేదు, పద అని యుగంధర్ని చేయి పట్టుకుని లాగాడు ఇంకో కానిస్టేబుల్. కానిస్టేబుల్, ఈ ఇంట్లో ఎవరో మూలుగుతున్నారు. ఆ మూలుగుతున్న మనిషి నా అసిస్టెంట్ రాజు అయి ఉండొచ్చు. కాకపోయినా ఆ మనిషికి వెంటనే చికిత్స అవసరం కావచ్చు. కనుక ఈ తాళం తీయనివ్వండి. తర్వాత కావలిస్తే నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. కానీ నా పేరు యుగంధర్. ఇద్దరు కానిస్టేబుల్స్ ఒకళ్ళని చూసి ఒకళ్ళు నవ్వుకున్నారు. ఊరికే వాక్క బయలుదేరు అంటూ యుగంధర్ చేపట్టుకుని లాగాడు. ఆల్ రైట్, ఒకళ్ళు ఇక్కడ నా కాపలా ఉండి ఇంకొకళ్ళు వెళ్ళి డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకు టెలిఫోన్ చేయండి, నిజం మీకే తెలుస్తుంది. నువ్వు చెప్పవలసినవన్నీ స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్కి చెప్పు. నిన్ను స్టేషన్కి తీసుకెళ్ళడం తప్ప మేము ఇంకేమీ చేయం అన్నాడు ఒక కానిస్టేబుల్. న్యాయాన్ని చట్టాన్ని ఎవరూ వ్యతిరేకించకుండా కాపలా కాసే పోలీసులతో తగాదా పట్టడం యుగంధర్కి ఇష్టం లేదు. కానీ ఇప్పుడు ఇక తప్పింది కాదు. రాజు ఆ ఇంట్లో ప్రమాద స్థితిలో ఉన్నాడేమో, అందుకే జవాబు కూడా చెప్పలేక మూలిగాడు. యుగంధర్ రెండు చేతులు బిగించి ఒకేసారి రెండు చేతులు పైకి విసిరాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ దవడల కింద గట్టిగా కొట్టాడు. ఆ ఇద్దరు పోలీసులు ఒకేసారి నేల మీద కూలిపోయారు. కనీసం 10 నిమిషాలైనా ఆ ఇద్దరు అలా స్పృహ లేకుండా పడుండడం చూసి వీధిలో జనం పోగవుతారేమోనని యుగంధర్ ఆ ఇద్దరిని వసారా పిట్టగోడ వెనక్కి లాగి తాళం తెరవటానికి ఉపక్రమించాడు. నిమిషం తర్వాత తాళం తెరుచుకుంది. మూలుగు వినిపించటం లేదు. కిటికీలన్నీ మూసి ఉండటం వల్ల హాల్ అంతా చీకటిగా ఉంది. తలుపు పక్కనున్న దీపం స్విచ్ నొక్కాడు యుగంధర్. దీపం వెలిగింది. యుగంధర్ గుండె గుబేలు మంది. రక్తం, ఎర్రని రక్తం. అంత రక్తం కారిన తర్వాత ఏ మనిషి బతకడు, బతకలేడు. తలుపుకు పక్కగా గోడ దగ్గర పడుకున్నాడు. మొహం అంతా రక్తం, మెడంతా రక్తం, ఛాతీ అంతా రక్తం, అరిచేతులు, మోచేతులు, బట్టలు అంతా రక్తం. మనిషిలా లేడు. ఎర్రని రక్తం కారుతున్న మాంసం ముద్దలా ఉన్నాడు. ఆ మనిషికి ప్రాణం లేదు, అంతవరకు స్పష్టంగా తెలుస్తోంది. యుగంధర్ ఒక్కసారి కళ్ళు మూసుకుని మళ్ళీ తెరిచి ఆ శవం దగ్గరికి వెళ్ళాడు. గుర్తుపట్టడానికి లేదు. మొహం అంతా ఎర్రని మాంసం ముద్దలా ఉంది. రాజు అంతే పొడుగు, అంతే లావు, జుట్టు కూడా అలాగే ఉంటుంది. హాల్లోంచి మేడ మీదకి ఉన్న మెట్ల వైపు చూశాడు. మెట్ల మీద రక్తం, హాల్ అంతా రక్తం. పాక్కుంటూ వచ్చాడు. మేడ మీద నుంచి రక్తం కారుతుంటే ఆ రక్తంలో చేతులు మోకాళ్ళు పెట్టుకుంటూ పాకాడు. అందుకే ఒళ్ళంతా రక్తమైంది. శవం చెయ్యి పైకెత్తాడు యుగంధర్. జేబులోంచి రుమాలు తీసి శవం వారి చేతిని తుడిచి పరీక్షగా చూశాడు. రాజు అరచేతిలో మధ్య వేలికి అంగుళం కింద కంది గింజంత పుట్టుమచ్చ ఉంటుంది. ఆ శవం వారి చేతిలో అది లేదు. శవం చేయి కింద పెట్టేసి యుగంధర్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి తన టెలిఫోన్ నెంబర్ తిప్పి, ఇన్స్పెక్టర్ వెంటనే సుఖమై ఇంటికి రండి, హ్యామిసైడ్ స్క్వాడ్ని, ఫోటోగ్రాఫర్లని, సర్జన్ని, వేలిముద్రల నిపుణుల్ని పిలుచుకురండి అని రిసీవర్ పెట్టేశాడు. సరిగ్గా ఆ సమయానికి స్పృహ తప్పిపోయిన ఇద్దరు కానిస్టేబుల్స్ తలుపు తోసుకుని లోపలికి వచ్చారు. నేల మీద రక్తం రక్తంతో ఎర్రగా ఉన్న శవం చూసి ఇద్దరు నిర్ఘాంతపై రాతి బొమ్మల్లా నిలబడ్డారు. నిమిషం తర్వాత తేరుకుని ఇద్దరు యుగంధర్ మీద కురికారు. యుగంధరే ఆ హత్య చేశాడనే నమ్మకంతో, హంతకుణ్ణి పట్టుకోవాలనే పట్టుదలతో వాళ్ళు అలా తనతో కలియబడతారని యుగంధర్ ముందే ఊహించాడు. పిస్తోల్ చూపించి, కదలకండి, అక్కడే నిలబడండి ఇద్దరు అన్నాడు. ఆ కానిస్టేబుల్స్ ఇద్దరు ఆగిపోయారు. ముందుకు అడుగేయటానికి ఇద్దరిలో ఎవరికీ ధైర్యం లేదు. నేను అబద్ధం చెప్పలేదు, హంతకుణ్ణి కాను, నా పేరు యుగంధర్. ఇప్పుడే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకు ఫోన్ చేశాను. కాసేపట్లో ఇన్స్పెక్టర్ వస్తారు. అంతవరకు మీరిద్దరూ దయచేసి గొడవ చేయకుండా అలా నిలబడండి. నేను ఎక్కడికి పారిపోను, ఇక్కడే నిల్చుంటాను. ఆ హంతకుడు తమను కూడా కాల్చి చంపేస్తాడని భయపడిన ఆ ఇద్దరు పోలీసుల ప్రాణాలు లేచొచ్చాయి. ఆ మనిషి హంతకుడు కాదని యుగంధరని నమ్మాలనే ఉంది వాళ్ళకి. ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకున్నారు. అబద్ధం చెప్పినా మనం ఏం చేయగలం, ఆయన చేతిలో పిస్తోల్ ఉంది అన్నాడు ఒక పోలీస్. మరి ఈ భాగం ముగిద్దామా? తర్వాయి భాగం మళ్ళీ ఎల్లుండి విందాం. Thank you.